Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆ పార్టీ పెద్దలు ఎన్నో మహానాడు కార్యక్రమాలు నిర్వహించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి ఘనంగా కడపలో మహానాడు కార్యక్రమం నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావించింది. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ రోజు నుంచి మహానాడు కార్యక్రమం మొదలవుతుంది. అయితే గతంలో పోల్చుకుంటే కడపలో నిర్వహించే మహానాడు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ పెద్దలు సాహసంగా చేస్తున్నారు అని చెప్పవచ్చు. అది ఎందుకు ఏమిటనేది కూడా మనం తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రతి ఏడాది మే నెల చివర్లో మహానాడు కార్యక్రమం నిర్వహిస్తుంది. ఆ నెల చివర్లో రోహిణి కార్తె వస్తుంది. ఆ సమయంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. రోహిణి కార్తె అంటే మనకు తెలుసు. ఆ రోజుల్లో ఎండల తీవ్రత ఎప్పుడూ లేనంతగా ఉంటుంది. ఆ ఎండలకు రాళ్ళు కూడా పగులుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి సమయంలో మహానాడు కార్యక్రమం జరుగుతూ ఉండేది. అయితే ఇప్పుడు కడపలో నిర్వహిస్తున్న మహానాడు కార్యక్రమం కూడా మే నెల చివరిలోనే నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఏడాది మాత్రం మనకు ముందుగానే వర్షాలు వచ్చాయి. అయితే దీంతో మహానాడు కార్యక్రమానికి అడ్డంకులు ఏర్పడతాయి అనే ప్రచారం అయితే ఒకటి జరుగుతుంది. మనకు ఈ ఏడాది మే నెల ఇరవై ఐదు నుంచి రోహిణి కార్తె వచ్చింది. ఆ సమయంలో ఎండలు మార్చి ఏప్రిల్లో లేని విధంగా ఈ సమయంలో వేసవి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఏడాది మాత్రం ఋతుపవనాలు ముందుగానే రావడంతో వాతావరణం చల్లబడింది. అయితే వాతావరణ శాఖ అధికారులు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని అధికారికంగా ప్రకటించడం జరిగింది. కడపలో మహానాడు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వర్షం వలన మహానాడుకు ఏదైనా ఇబ్బంది ఉంటుందా అనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. అదే కాకుండా మహానాడు కార్యక్రమం ఇక ప్రారంభం అవుతుంది కొన్ని రోజులకు అన్న సమయంలోనే దేశంలో కరోనా కేసులు పెరిగిపోయాయి. అది కూడా మహానాడు కార్యక్రమానికి అడ్డంకుగా ఏర్పడిందని చెప్పవచ్చు. మొత్తానికైతే ఇప్పుడు కడపలో తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తుంది. అయితే ఈ కార్యక్రమానికి ఒక పక్క వర్షం, మరోపక్క కరోనా టెన్షన్, ఈ రెండు పట్టుకున్నాయని చెప్పవచ్చు. ప్రస్తుతం కరోనా వివరాలు తెలుసుకుంటే కేరళలో నాలుగు వందల ముప్పై, మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది, ఢిల్లీలో నూట నాలుగు, గుజరాత్లో ఎనభై మూడు కేసులు నమోదయ్యాయి. ఏడు మంది మృతి చెందినట్లు వార్తలు వస్తున్నాయి. అదే కాకుండా మహానాడు ఇక రెండు మూడు రోజులకు మొదలవుతుంది అన్నప్పుడే కడపలో కరోనా కేసులు నమోదైనట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. తర్వాత వైద్య శాఖ అధికారులు ఎలాంటి కరోనా కేసులు నమోదు కాలేదని తెలిపారు. అలాగే మహానాడు కార్యక్రమం ఏర్పాటులో కొన్ని అపశృతులు కూడా జరిగాయి. అదేంటి, రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు గారు కాలు జారి పడిపోయారు. ఆయన్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అదే కాకుండా బారికేడ్లు కూలి ఇద్దరు విఆర్ఓలు గాయపడ్డారు. ఇకపోతే చింతకొమ్మదిన్నె మండల పరిధిలోని వైఎస్ఆర్ విగ్రహానికి టిడిపి జెండాలు, బ్యానర్లు వేస్తూ ఒక వ్యక్తికి కరెంటు షాక్ తగలడంతో మృతి చెందినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కడపలో ప్రతిష్టాత్మకంగా మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించడానికి తెలుగుదేశం పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. ఎప్పట్లాగే మే నెలలోనే మహానాడు కార్యక్రమం నిర్వహించాలని కూడా వారు భావించారు. అందులో ఎలాంటి మార్పు లేదు. అయితే ప్రస్తుతం అయితే వాతావరణంలో మార్పు వచ్చింది. కరోనా కేసులు మళ్ళీ నమోదవుతున్నాయి. ఆ రెండే ఇప్పుడు మహానాడు కార్యక్రమానికి ఇబ్బందిగా ఏర్పడ్డాయని చెప్పవచ్చు. అంతకు మించి ఇంకేమీ లేదు. ప్రస్తుతానికైతే మహానాడు కార్యక్రమంలో ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చినా, నాయకులు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. కార్యకర్తలకు ఎప్పటికప్పుడు భోజనం ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అలాగే పార్కింగ్కు ఇబ్బంది లేకుండా, ఇలా మహానాడుకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు తెలుగుదేశం పార్టీ నాయకులు కల్పిస్తున్నారు. అయితే ఇక్కడ ఈసారి మహానాడు సాహసం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అని ఎందుకు చెప్తున్నామంటే, ఒకటి, మూడు రోజుల పాటు భారీ వర్షాలున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అదొకటైతే కరోనా కేసులు దేశంలో నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రెండిటి వల్ల మహానాడుకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమో అని మాత్రమే మనము ఇప్పుడు మహానాడు సాహసం అని చెప్పవచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకులైతే ధైర్యంగా మహానాడు కార్యక్రమం నిర్వహించడానికి ముందుకు వెళ్తున్నారు. ఈ రోజు నుంచే మహానాడు కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు, రేపు ఈ రెండు రోజులు తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీకి సంబంధించిన పలు అంశాలపై ప్రసంగించే అవకాశం ఉంటుంది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇక మూడో రోజు ఇరవై తొమ్మిదో తేదీ బహిరంగ సభ ఉంటుంది. లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొంటారు. వైద్య శాఖ నుంచి ఖచ్చితంగా గుంపులు గుంపులుగా ఉన్న చోట కరోనా నిబంధనలు పాటించాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇప్పుడు కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమానికి లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే నాయకులు పాల్గొంటారు. మరి కరోనా వ్యాపిస్తున్న ఈ సమయంలో మరి మహానాడు కార్యక్రమానికి లక్షలాది మంది హాజరవుతారు కాబట్టి కరోనా వ్యాపించే అవకాశం ఉంటుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మహానాడు కార్యక్రమాన్ని రద్దు చేయాలని అధికారులకు వినతి పత్రం అందజేశారు. కరోనా కేసులు నమోదవుతున్నాయి కాబట్టి మహానాడు కార్యక్రమం రద్దు చేసుకోవాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులకు వినతి పత్రం అందజేశారు. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం సాహసంగా మహానాడు కార్యక్రమాన్ని జరుపుతున్నారు. కానీ వీలైనంత వరకు మహానాడు కార్యక్రమం విజయవంతంగా జరగాలని అయితే కోరుకుందాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అపశృతులు జరగకుండా ఆ కార్యక్రమం జయప్రదమైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఆ పార్టీ నాయకులు చాలా సంతోషపడతారు. అలా కాకుండా వర్షాల వలన ఇబ్బందులు పడినా లేదా మహానాడు కార్యక్రమం అయిపోయిన తర్వాత కరోనా కేసులు నమోదైనా ఈ నిందలన్నీ తెలుగుదేశం పార్టీ పెద్దలు మోయాల్సి వస్తుంది.